హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీకు మంచిగా నచ్చేలాగా అయితే షూట్ చేస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇదైతే మండే వ్లాగ్ అండి. మా హస్బెండ్ నేను వ్లాగ్లో మీకు చూపించాను కదా, బయట డ్యూటీకి అయితే వెళ్ళారు. సో ఆయన ఇప్పుడు పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లే టైంకి అయితే రాలేరు కాబట్టి ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని పిల్లలిద్దరిని స్కూల్కి తీసుకువెళ్ళాలి. పిల్లల్ని అలా స్కూల్కి తీసుకెళ్ళిపోయి నేను అటు నుంచి అటు వాకింగ్కి అయితే వెళ్ళొచ్చేస్తానండి. సో మార్నింగ్ 6కే లేసానండి, కానీ బతికిచ్చేసాను. అలా అలా అలాగా 6:30 అయిపోయింది. ఇప్పుడు 6:30 అంటే 6:40 అయిపోయిందండి నేను కిచెన్లోకి వచ్చేసరికి. ఇంక ఇప్పుడు వంట పని అయితే స్టార్ట్ చేశానండి. ఈ రోజైతే నేను పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే పెడదాం అనుకుంటున్నాను. సో అందుకనేసి 2 గ్లాసుల బియ్యం అయితే తీసుకుని దాన్ని అయితే వాష్ చేసేసి నీళ్ళు పోసి ఇదిగోండి ఇప్పుడే స్టవ్ మీద అయితే పెట్టాను. నెక్స్ట్ ఈరోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ పిండి, దోశల పిండి ఏమీ లేదు. సో అందుకనేసి అండ్ నిన్న రాత్రి పడుకున్నప్పుడు అమ్మ రాగి జావ కాయి అనేసి షాను అడిగిందండి. సో అందుకనేసి రాగి జావ కాద్దాము అనేసి నీళ్ళు అయితే ఇక్కడ పెట్టాను అనమాట. కొంచెం నీళ్ళు ఎక్కువనే పెట్టానండి, ఎందుకు అంటే షాను మార్నింగ్ లేవగానే వేడి నీళ్ళు తాగుతారు కదా, కొన్ని నీళ్ళు షాను తీసేసి మిగతాది అయితే జావ కాస్తాను. సో వ్లాగ్ ఇప్పుడే స్టార్ట్ చేశానండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. సో ఇంకోండి, ఇది నేను వేసుకునే థైరాయిడ్ ట్యాబ్లెట్ 100 mcg. First అయితే ట్యాబ్లెట్ వేసేసుకుని మిగతా పనులు అయితే చేస్తాను. నీళ్ళైతే గోరువెచ్చగా కాగిపోయినాయండి. సో ఇవి నేనైతే పిల్లలు తాగడానికి ఒక కళాయి నీళ్ళు అయితే తీసాను. ఇప్పుడు ఈ నీళ్లు షానుకి ఇస్తూ పిల్లలిద్దరిని నేను నిద్ర లేపుతానండి. నేను నిన్న రాత్రి పడుకున్నప్పుడు మనుకు చాలా క్లియర్గా చెప్పి పడుకోబెట్టాను. డాడీ ఊరెళ్ళారు కాబట్టి నేనే మిమ్మల్ని ఇద్దరిని స్కూల్కి తీసుకుని వెళ్ళాలి, ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి, నువ్వు ఏడుస్తూ లేసావంటే ఊరుకోను అని చెప్పి పడుకోబెట్టానండి. నేను ఏడవను అని చెప్పి పడుకుంది. సో ఇప్పుడు నిద్ర లేపుతాను కదా, ఏడుస్తుందా లేకపోతే ఎలా లేస్తుందో చూడాలండి. Good morning Shanu Manu. Good morning Manu Babu. Good morning. Light కట్టేనమ్మా, light కట్టేయాలి, పొద్దున్నే లైట్ చూడలేరు. అయ్యి బాబాయ్, ఈరోజు మా మంతల్లి ఏడవకుండా నిద్ర లేచిపోయిందండి. సచ్ ఏ క్యూట్ గర్ల్ లేసావు కదమ్మా. Thank you. నోరు పుక్కించుకుంటారా నీళ్ళు తాగి కానీ తాతవా?
అయ్యో శర్మ లేనా మంగతల్లి చలో 7 అయిపోయింది. డాడీ లేరు కదా, నేనే తీసుకెళ్ళాను కదా. పిల్లలిద్దరిని అయితే నిద్ర లేపేశానండి. ఇంకా రాగి జావ కోసం నీళ్ళు అయితే మరిగిపోయినాయి. ఇప్పుడు పిల్లల కోసం రాగి జావ అయితే కాస్తాను. చాలా మంది రాగి జావ ఎలా కాస్తావో ప్రాసెస్ చూపించు భవాని అనేసి అడుగుతున్నారండి. నేను ఇప్పటికే చాలా వీడియోస్లో చూపించాను, అయినా కూడా అడుగుతున్నారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇవి రాగి జావ కోసం ఫస్ట్ నీళ్ళు అయితే తీసుకోవాలండి. తీసుకుని వాటిని మరిగించుకోవాలి. నీళ్ళు ఎలా మరుగుతున్నప్పుడే మనము సాల్ట్ వేసేసుకున్నాం అనుకోండి, వాటర్తో పాటు కరిగిపోతుంది అనమాట అది. ఇప్పుడు నార్మల్ చల్లటి నీళ్ళు తీసుకోవాలండి. చల్లటి నీళ్ళు తీసుకుని దాంట్లోకి మనకి ఎంత కన్సిస్టెన్సీ కావాలనుకుంటున్నామో దానికి తగ్గట్టుగా రాగి పిండి అయితే వేసుకోవాలి. నేనైతే 2 స్పూన్లు వేద్దాం అనుకుంటున్నాను, అంతే. ఇప్పుడు ఇది వాటర్లో ఉండలు కట్టకుండా మనము విష్కర్ హెల్ప్తో దీన్ని చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇది ఇలా కరిగిపోతుంది. ఇప్పుడు ఇక్కడ నీళ్ళు ఆల్రెడీ మరిగిపోయి ఉన్నాయి కదండి, దాంట్లోకి మనము ఇలా వాటర్లో కలుపు పెట్టుకున్న రాగి పిండి నీళ్ళు అయితే వేసేసుకోవాలి. దీన్ని ఇలా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి, పిండి ఉడికిపోతుంది వేడి నీళ్ళలో. ఈ రాగి పిండి ఇప్పుడు నేను ఇలాగా వాటర్లో మిక్స్ చేశాను కదండి, అదే టైంలో మీకు కావాలి అనుకుంటే రాగి పిండితో పాటు ఒక స్పూన్ ఓట్స్ కూడా వేసుకుని మిక్స్ చేసేసి అందులో వేసుకోవచ్చు. జావ కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా వస్తుంది, బాగుంటుంది కూడా. నేను ఇప్పుడు పల్చగా కాస్తున్నానండి జావా. పిల్లలిద్దరూ స్కూల్కి తీసుకెళ్ళడం కోసం వాటర్ బాటిల్ అయితే నింపుకుంటున్నానండి. నేను నీళ్ళు ఇలా ఫుల్గా వేసి పంపుతాను కానండి, మా మను అస్సలు నీళ్ళే తాగదండి, పెట్టినట్టే తీసుకుని వస్తుంది. రేపటి నుంచి పిల్లలకి బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ వేద్దాం అనుకుంటున్నానండి. అందుకనేసి నేను మినప్పప్పు అయితే నానబెట్టుకుంటున్నాను ఇడ్లీ కోసము. నైట్ పడుకునే ముందు వీటిని అయితే రుబ్బేస్తాను. 2 గ్లాసులు మినప్పప్పు తీసుకున్నానండి. దీన్ని నీట్గా వాష్ చేసేసి నీళ్ళు పోసి నానబెట్టేస్తాను. ఇదిగోండి, రాగి జావ అయితే అయిపోయింది.
చల్లారాలి. ఇంకా ఈరోజు పిల్లలకి బ్రేక్ఫాస్ట్ కింద రాగి జావా, తర్వాత ఇంకోండి నేను నైట్ పడుకున్నప్పుడు పిల్లల కోసం డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను, అవి ఆల్మండ్స్. సో ఫస్ట్ అయితే ఇవి రెండు తినేసిన తర్వాత ఒక గ్లాస్ జావ తాగేస్తారు. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోద్ది. అబ్బా, దెబ్బ తగిలేసింది. రైస్ అయితే ఉడికిపోయిందండి, అన్నం అయితే వాష్ చేస్తాను.
పిల్లలిద్దరిని లేపి వాళ్ళని అయితే వాష్రూమ్కి పంపించేసానండి. ఇంకా వాళ్ళు రావడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల నేను బయట మొత్తాన్ని క్లీన్ చేసుకుని బయట అయితే ముగ్గులు అయితే వేసుకుంటున్నాను. నాది మధ్యలో స్టిక్కర్ ఉంటుందండి, సైడ్స్ ఇలాగా డిజైన్ వేసుకుంటాను అంతే, ఇంతకన్నా పెద్ద డిజైన్స్ నాకు రావు కూడాని. ఇంకా తర్వాత అయితే నేను పిల్లలు ఇంకా రాలేదు, వాళ్ళు టిఫిన్ తినాలి, జల్ల వేసుకోవాలి. సో ఈ లోపల నేను పిల్లల కోసం ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసాను అనమాట. నాకు నిన్నటిది నైట్ది పప్పుచారు అయితే ఉండిపోయిందండి, అందుకనేసి ఇంకా కూర ఏమీ వండలేదు, ఆ పప్పుచారు వేసుకుని తినేద్దాము, పిల్లలకి ఎగ్ ఫ్రైడ్ రైస్ పెట్టేస్తే సరిపోతుంది. నైట్ డిన్నర్లోకి చేపల పులుసు పెడదాం అనేసి అనుకుంటున్నాను. చేపలు నిన్న ఫ్రై పెట్టాను కదండి, తలా తోక ఉండిపోయినాయి అనమాట. అది నేను పిల్లలు వచ్చేసరికి పులుసు వండితే వాళ్ళు చక్కగా తింటారు కదా అనేసి అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇదిగోండి ఎగ్ ఫ్రైడ్ రైస్ కూడా అయిపోయింది. షాను మను అయితే స్నానాలు చేసి వచ్చేసారు. నేను చెప్పాను కదా డ్రై ఫ్రూట్స్ నానబెట్టాను అనేసి, జావా తాగి మళ్ళీ అది స్వీట్నెస్తో బాగోదేమో అని అనిపించింది. సో స్కూల్ నుంచి వచ్చాక అది తిందిరిగానిలేమ్మ డ్రై ఫ్రూట్స్, ఇప్పుడు ఆల్మండ్స్ను జస్ట్ జావా తాగండి సరిపోద్ది అని చెప్పాను. వాళ్ళు ఓకే అమ్మ అనేసి అన్నారనమాట. ఇంకా నేను జావ ఎప్పుడు తాగినా మేము మజ్జిగ అయితే కలుపుకుంటామండి. పెరుగును గిలకొట్టుకుని దాన్ని మజ్జిగలాగా చేసుకుని అయితే కలుపుకుని తాగుతాము. చాలామంది జావా బెల్లంతో కాసుకుని తాగుతారనమాట. మాకు అలాగా స్వీట్నెస్ ఇష్టం ఉండదు, మాకు సాల్ట్ ఇష్టము. అలా ఉత్తిదే తాగిన తాగగలము, లేదు అంటే కొంచెం మజ్జిగ కలుపుకుని తాగామనుకోండి జావా మంచి టేస్ట్ అయితే వస్తుందనమాట. పెరుగు లాస్ట్కి వచ్చేసిందండి, గిన్నె కంటుకుపోయింది అనేసి ఇలాగా నేను దాంతో క్లీన్ చేసి అయితే వేస్తున్నాను. లాస్ట్కి వచ్చిన పెరుగు ఇలాగ చుట్టూరు అంటుకుంటుంది కదా, అది మేగ టైప్లో మంచి టేస్టీగా అనిపిస్తుంది. సో అసలు వేస్ట్ చేయకుండా దాన్ని ఖచ్చితంగా మేము తాగుతామన్నమాట. పిల్లలిద్దరూ ఒక్కొక్క గ్లాస్ అయితే తాగారండి. ఇంకొక 2 గ్లాసులు మిగిలిపోతే అది నేనైతే తాగేశాను. చాలామంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు రాగి జావ తాగకూడదు అని కామెంట్స్ పెడతారండి. నేను ఇదే విషయాన్ని డాక్టర్ని అడిగితే అలా ఏముండదు, చక్కగా తాగండి, రోజుకు ఒక గ్లాస్ తాగినా ఏమి నష్టం లేదు, డాక్టర్ చెప్పిన మాట వింటారా మీరు ఎవరో చెప్పిన మాట వింటారా అనేసి డాక్టర్ అన్నారనమాట.
అయినా నేనేం ఎప్పుడో గాని కాయట్లేదులేండి జావా, కాసినప్పుడు ఖచ్చితంగా తాగుతున్నాను. ఇంకా పిల్లలకైతే ఇది ఒక్కొక్క గ్లాసుల్లోకి అయితే వేసి ఇచ్చేసాను. షాను అయితే పెద్ద గ్లాసుతో తాగుతుందండి. మా మను మాత్రం ఒక చిన్న గ్లాస్ కూడా తాగను తాగను అంటది. అది చెప్పి ఇది చెప్పి ఎలా అయితే జావ అయితే తాగించాలన్నమాట. సో 5 5 ఆల్మండ్స్ తిని ఒక్కొక్క గ్లాస్ జావ అయితే తాగేశారు. ఇంకా వాళ్ళు తాగడం అయిపోయిన తర్వాత నేను పిల్లలిద్దరికీ జల్లు అయితే వేసేసి ఇంకా లంచ్ బాక్స్ అయితే పెడుతున్నానండి. ఈ లోపల ఈ ఫ్రైడ్ రైస్ కూడా చల్లారిపోయింది. సో ఇంకా మనువుతో భయం ఉండదనమాట. ఈ ఫ్రైడ్ రైస్ లాంటివి పెట్టిననుకో చక్కగా లంచ్ బాక్స్ షూర్గా ఖాళీ చేసుకుని వస్తుందండి అది. సో ఇంకోండి నేను పిల్లలకైతే లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. నా వంట పని పూర్తయ్యేసరికి టైం 7:30 అయ్యింది. పిల్లలు తిని వాళ్ళకి జడలు వేసేసరికి టైం అయితే 8 అలా అవుతుందనమాట. ఇంకా 5 నిమిషాలు తక్కువ 8 అయ్యిందండి. పిల్లలిద్దరిని కరెక్ట్గా 8:05 కల్లా స్కూల్లో డ్రాప్ చేయడానికి అయితే తీసుకుని వెళ్ళిపోయాను. ఇంకా కొంచెం ముందే వెళ్దాం అనుకున్నాను, కానీ అంత ఎర్లీగా తీసుకెళ్ళడం కూడా సేఫ్ కాదు అనిపించి నేను తీసుకుని వెళ్ళను.
టైం అయితే 8 o'clock అయ్యిందండి. పిల్లలిద్దరూ టిఫిన్లు తినేశారు. లంచ్ బాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. జడలు కూడా వేసేసానండి వాళ్ళిద్దరికి. ఇప్పుడైతే పిల్లలిద్దరిని స్కూల్లో దింపేసి నేను అటు నుంచి అటు వాకింగ్కి అయితే వెళ్ళొస్తాను.
వాకింగ్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి టైం అయితే 9:20 అయిపోయిందండి. ప్రతిరోజు 1 అవర్ అయితే ఖచ్చితంగా నేను వాకింగ్ చేసి ఎక్సర్సైజెస్ చేసుకుని వస్తున్నాను. అక్కడికి వీడియో తీసుకుందాము అనిపిస్తుంది కానీ నాకు మా వారు నాకు వీడియో తీయరనమాట. మా వారికి చాలా భయము, సిగ్గు. అంతమంది ఉన్నప్పుడు వీడియో తీస్తే పక్కన వాళ్ళు ఎవరైనా పడితే వాళ్ళు ఇబ్బంది పడతారు ఒకటి, ఎవరైనా తిడతారేమో అన్న భయం కూడా ఒకటి అనమాట. సో ఆయన తీయరండి. నాకు నేను సెల్ఫీ అయితే తీసుకోలేను కదా ఎక్సర్సైజెస్ అవి చేస్తూను. ఒక హాఫ్ అన్ అవర్ ఒక 6-7 రౌండ్స్ వాకింగ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే మొత్తం కంప్లీట్ బాడీ స్ట్రెచ్చింగ్ ఎక్సర్సైజెస్ అయితే చేస్తానన్నమాట. సో ఇలాగా చేసినప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది అనమాట, శరీరాన్ని ఎంత కష్టపెడితే మనకి అంత పీస్ ఆఫ్ మైండ్ దొరుకుతుందేమో అని అనిపిస్తుందండి. ఎందుకు అంటే మార్నింగ్ నిద్ర లేవగానే నాకు నడుమంతా నొప్పిగా అనిపిస్తుందండి. అలా నేను ఈ ఎక్సర్సైజులు చేసే వరకు నాకు నొప్పిగానే అనిపిస్తుంది. ఎప్పుడైతే నేను కంప్లీట్ బాడీ బెండ్ చేస్తూ అన్ని రకాల బాడీ మూమెంట్స్ చేస్తే అప్పుడు నాకు చాలా తేలిగ్గా రిలాక్స్డ్గా ఉంటుంది అనమాట. నేను లాస్ట్ ఇయర్ మే నుంచి వాకింగ్ స్టార్ట్ చేశానండి. బట్ ఇర్రెగ్యులర్గా చేశాను. ఇప్పుడు ఈ మధ్య కాలంలో నేను వాకింగ్ అయితే చాలా రెగ్యులర్గా చేస్తూ ఎక్సర్సైజెస్ కూడా చేస్తున్నాను అనమాట. ఇలా వాకింగ్ చేసినప్పటి నుంచి నాలో నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే కాళ్ళు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి అండి, పూర్తిగా తగ్గిపోయినాయి మోకాళ్ళ నొప్పులు. తర్వాత ఏంటంటే ఇదివరకు ఎప్పుడు చూసినా బాడీ పెయిన్స్ వస్తూనే ఉన్నట్టు ఉండేవి అనమాట. ఎప్పుడైతే ఈ స్ట్రెచెస్ ఎక్సర్సైజెస్ చేయడం మొదలు పెట్టానో అప్పటి నుంచి నాకు బాడీ చాలా తేలిగ్గా అనిపిస్తున్నదండి. అండ్ ప్రతిరోజు ఇలాగా చెమటలు పట్టేలాగా ఎక్సర్సైజ్ చేసినప్పుడు నాకు ఏదో సాధించాను, ఈరోజు నేను చెయ్యాలి అనుకున్న పనిని పూర్తి చేశాను అన్న ఫీల్ వస్తుందన్నమాట. ఎందుకంటే ప్రతిరోజు వెళ్ళాలి అన్నది నా టు do లిస్ట్లో ఉంటుంది. అది నేను ఖచ్చితంగా చేసేసాను అనుకోండి, ఇది ఒకటి సాధించాను అన్న ఫీల్ నాకు చాలా హ్యాపీనెస్ అయితే ఇస్తుందన్నమాట.
సో మరొకసారి చెప్తున్నానండి, గుర్తుపెట్టుకోండి. మనము ఆడవాళ్ళం ఇంట్లో బోల్డు పనులు చేసుకుంటాము, మనకి మళ్ళీ ఎక్సర్సైజెస్ ఇవన్నీ అవసరమా అని ఇదివరకు నేను అనుకునేదాన్నండి. నాకులాగా అనుకునే వాళ్ళు ఇప్పటికి చాలామంది ఉండే ఉంటారు. అయితే చెప్తున్నానండి, మనము రోజు చేసే పనులకి మన బాడీ అలవాటు అయిపోయి ఉంటుందండి. సో దానివల్ల మనము వెయిట్ని ఏమి కంట్రోల్లో ఉంచుకోలేము. ఇలా మనము ఎడిషనల్గా ఎక్సర్సైజెస్ లాంటివి ఏమన్నా చేసుకున్నప్పుడు మాత్రమే మనకి బాడీ అన్నది వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. ప్లస్ మనము మన శరీరాన్ని ఎంత అలసట పెట్టి ఎంత కష్టపడతామో అంత రిలాక్స్డ్గా అంత హెల్తీగా ఉంటాము అని నేనైతే అర్థం చేసుకున్నాను అనమాట. నాకు ప్రతి వింటర్కి చలికాలానికి ఖచ్చితంగా బాడీ పెయిన్స్, మెయిన్గా నీ పెయిన్స్ వచ్చేవండి. ఈ మధ్యకాలంలో నేను అది అబ్జర్వ్ చేయట్లేదనమాట. ఎవ్రీ ఇయర్ నాకు నవంబర్ డిసెంబర్ నెలల్లో మోకాలు నొప్పులు విపరీతంగా వచ్చేవి. ఇప్పుడు అవన్నీ తగ్గిపోయినాయండి నాకు. ఇంకా ఈ స్ట్రెచెస్ ఇవన్నీ ఎక్సర్సైజెస్ చేస్తున్నప్పుడు ఏమో తెలియదు, అదొక సంతోషం అయితే వస్తుందన్నమాట నాకు. ఇంకా అలాగ ప్రతిరోజు చేసుకుంటున్నానండి. మార్నింగ్ ఈవినింగ్ కూడా వాకింగ్కి వెళ్తాను, కానీ మార్నింగ్స్ మాత్రమే నేను ఈ స్ట్రెచెస్ ఎక్సర్సైజెస్ అన్నీ చేస్తాను అనమాట. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసి తర్వాత అయితే నేను నీట్గా వేడి వేడిగా స్నానం అయితే చేసేసానండి. గిన్నెలన్నీ కూడా క్లీన్ చేస్తాను, ఇంకేం పని లేదు. ఇప్పుడు నేను టు do list రాసుకుంటున్నాను అనమాట. నేను ప్రతిరోజు నాకు మనసుకి ఎన్నో ఆలోచనలు వస్తూ ఉంటాయండి. ఈ వీడియో అలా చేయాలి, ఈ వీడియో ఇలా చేయాలి, ఎడిటింగ్ అలా నేర్చుకోవాలి, ఎలా నేర్చుకోవాలి, రేపు ఇంగ్లీష్ రీల్కి ఏం చేయాలి ఏంటి అని ఇలా ఆలోచిస్తూ ఉంటానన్నమాట. ఇలా వచ్చిన ఆలోచనలన్నింటినీ పేపర్ మీద పెట్టుకుంటూ ఉంటాను. దాంతోపాటు ఆ రోజు నేను ఏమేమి పనులు పూర్తి చేయాలి అనుకుంటున్నాను అంటే పిల్లలు వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ పిల్లలు వచ్చే లోపల నేను ఏ ఏ పనులు కంప్లీట్ చేయాలి అనుకుంటున్నాను అన్నది టు do list రాసుకుంటాను అనమాట. చాలామంది కామెంట్స్ పెట్టారండి, ఇలా టు do list రాస్తాను అన్నప్పుడు ఏ అంత మర్చిపోతావా గుర్తుండవా అన్నారండి. గుర్తుండవు అని కాదండి, మనం ఏం చేయాలి అనుకుంటున్నాం అన్నది ఆ ప్లాన్ని మనము పేపర్ మీద రాసామనుకోండి, అట్లీస్ట్ మనము 70-80% పనులు క్లియర్గా పూర్తి చేసేయగలుగుతాము. అదే మైండ్లో ఉంచుకున్నప్పుడు అదొక కన్ఫ్యూజన్ కింద కంగారు కింద ఉంటుంది. సో పేపర్ మీద రాసుకుంటే ఆ కంగారు అంతా పోతుంది అనమాట. సో నేను ఇలా అయితే ఫాలో అవుతాను.
టైం అయితే 3 o'clock అయ్యిందండి. పిల్లలిద్దరిని స్కూల్ నుంచి అయితే తీసుకుని వచ్చేసాను. ఈరోజు ఏంటోనండి అస్తమాను కరెంట్ తీస్తూనే ఉన్నాడు, ఇంకా కరెంట్ లేదు. ఇప్పుడు నేను స్కూల్ నుంచి వచ్చే లోపల కరెంట్ పోయింది మళ్ళీని. మా మనుబాబు అంట నా కోసం ఒక గిఫ్ట్ తయారు చేశాడంటే ఇప్పుడు అయితే ఇస్తుంది. అందరూ నిన్ను ఇంత బ్యాడ్ అనుకోలేదు మను, అలా ఏడుస్తున్నావా రోజు స్కూల్కి వెళ్ళడానికి అనేసి అన్నారు. నీ వీడియో పెట్టాను, నువ్వు ఏడిచిన వీడియో, అందరూ బ్యాడ్ అన్నారు.
చెల్లిని నువ్వు ఇలా బ్యాడ్లో ఏడుస్తావు అనుకోలేదు మను అన్నారు. మొన్న ఏడ్చింది కదా చెల్లి, ఆ వీడియో పెట్టాను. చిన్న 10కి 1 మార్క్ వచ్చిందా?
కాదు, మా మామ సరిగ్గా వేయలేదు. 10.
10కి 10 వచ్చేసినాయి అమ్మ చిట్టుతల్లికి.
ఎప్పుడు 15 ఉందనుకో, అది డిక్టేషన్లోని 15 అంటే 15 out of 15, 10 out of 10. ఇక్కడ ఇది నిన్న డిక్టేషన్లో కూడా నాకు వచ్చింది.
కాదు కానీ మనం ఇందులో రత్నం ఏంటి, నోట్స్లు ఉన్నాయి కదా.
మా మ్యామ్ ఇంక పేపర్ ఇచ్చారు, పిన్ను కొట్టారు. మ్యామే ఇక్కడ రాయమన్నారు డిక్టేషన్.
ఓకే అయితే ఇంకా నువ్వేం చేసామ్మా స్కూల్లోని?
నాకు A+ very good వచ్చింది
A+ very good. ఇందులో ఇంగ్లీష్లో A+ వచ్చిందా?
ఇంగ్లీష్లో. వెరీ గుడ్ కూడా, స్టార్ కూడా.
అమ్మో ఎన్ని తెచ్చుకుందో స్కూల్ నుంచి.
చూడు, A+ good.
అయ్య బాబాయ్, A+ good. అమ్మో ఈ బొమ్మ ఏంటమ్మా?
ఇక్కడ 2 స్టార్స్ గుడ్.
అదేం బొమ్మ?
లడ్డు,
బిగ్ లడ్డు. అమ్మో లడ్డు నీళ్ళే వేసేసారా?
ఇక్కడేమో
ఎవరేసారు లడ్డు నీళ్ళు?
the big child. ఇక్కడ 2 స్టార్స్ గుడ్. ఇంకా ఇక్కడ A+ good, ఇక్కడ A+ very good, ఇక్కడ A+ good,
very good. అమ్మో అమ్మో భలే వేసేవారు ఇది. అయ్యో ఎంత బాగా వేస్తుందో షాను.
ఇక్కడేమో స్టార్ వెరీ గుడ్ వచ్చింది.
చాలా బాగా వేసి ఉండమ్మా ఒకసారి చూడండి ఎంత బాగా వేసిందో నా షాను తల్లి. ఉండు ఒకసారి ఫోటో తీస్తాను. ఇదే తిప్పు.
నెక్స్ట్ ఇక్కడేమో నాకు A+ very good, ఇక్కడ కూడా A+ very good.
అమ్మో బాగుంది, వెరీ గుడ్. మనం ఏం చేస్తున్నామా? అమ్మో సర్ప్రైజ్ గిఫ్ట్ అండి, మనం అలా చూడకూడదు, మనం ఇచ్చినప్పుడే చూద్దాము.
ఇది ఓపెన్
చెల్లి ఏదో గిఫ్ట్ ఇచ్చిందిరా నాకు.
I love you mummy అనే ఉండదు ఫస్ట్.
పట్టుకో, ఓపెన్ చేయి నువ్వు.
I love you mom. ఇది లాస్ట్ కాదు, ఫస్ట్. I love mummy.
ఒకసారి ఉండు. రిబ్బిట్ ర్యాబిట్ ఎలా రాసింది చూడు.
Ribbit.
I love you mummy ribbit.
ఆ రాబిట్ పేరు రిబ్బిట్.
ర్యాబిట్ పేరు రిబ్బిట్ అంటే అందుకని తప్పు రాయలేదు, అది అది కరెక్ట్గానే రాసింది. బాగుంది.
ఇది కూడా ఓపెన్ చెయ్యి.
ఇది కూడా చూడనా? ఇది మను ఇచ్చిన ఇంకో గిఫ్ట్ అండి. I love you mom. ఏంటిది? ఎన్ని ఎందుకు వేసమ్మా? ఎన్నమ్మా ఏంటి?
నీకోసమే.
నా కోసమే వేసావేంట్రా?
ఎలిఫెంట్, ఫాగ్, ఇది లయన్, నువ్వు.
లయన్, నేను. అమ్మో, గిఫ్ట్లన్నీ అమ్మకే ఇస్తావు, నాన్నకి ఇవ్వవమ్మా?
అమ్మ,
ఏమ్మా?
అంటుకుంది.
అయ్యో జావండి మన బాబు, గిఫ్ట్లన్నీ అమ్మకే ఇస్తున్నావు, నాన్నకి ఇవ్వవమ్మా? ఇంకో మాట చెప్పు. అమ్మ నిన్ను నిన్న కొట్టేసింది కదా చాలా గట్టిగాని, మరి కోపం రాలేదు అమ్మ మీదిడికి? కోపం లేదమ్మా. అమ్మ ఎందుకు కొట్టిందో చెప్పు ఒకసారి నిన్ను, ప్లీజ్ ప్లీజ్ చెప్పమ్మా. అమ్మ ఎందుకు కొట్టింది?
చెప్పను.
అమ్మ ఎందుకు కొట్టింది
అప్పుడు మళ్ళీ బ్యాడ్ అంటారు నన్ను.
అంటారులే, చెప్పు చెప్పమ్మా, బంగారు తల్లివి కదా.
ఓ చెప్పను.
ఎందుకు కొట్టింది అమ్మ? నువ్వేం చెప్పిన కొట్టిందమ్మా? నిద్ర లేకలేదనా? ఏయ్ నిజం చెప్పు. గాడిదలే ఎడుతావు కదా పొద్దున్నే, అందుకు కొట్టాను.
పిల్లలిద్దరూ రాకుండానే చేపల పులుసు అయితే వండేసేయాలి అనుకున్నాను, కానీ అవ్వలేదండి నాకు ఎడిటింగ్ పనులు అవిని. ఇంకా నేను ఇప్పుడు చేపల పులుసు అయితే చేస్తున్నానండి. చేపలు తలలు తోకలు మాత్రమే ఉంచాను. సో దాంట్లోకి ఉప్పు, పసుపు, కారం అయితే వేసి మిక్స్ చేసుకుని పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా కోసం చేసుకుంటున్నానండి. అంటే మసాలా వేయకూడదు దీంట్లోకి, జస్ట్ పులుసుకి కావాల్సింది మాత్రమే రెడీ చేసుకుంటున్నాను. ధనియాలు, జీలకర్ర, 4 మెంతి గింజలు, తర్వాత ఏంటంటే ఒక వెల్లుల్లిపాయ అయితే తీసుకుని ఇలాగ పౌడర్ కింద పట్టుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి ఉల్లిపాయలు ఒకటి తీసుకున్నానండి, దాన్ని మిక్సీ అయితే పట్టేశాను. ఇప్పుడు ప్యాన్ తీసుకుని దాంట్లోకి ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని ఉల్లిపాయ మసాలా గుజ్జు అయితే ఉంది కదండి ధనియాల పొడిది, అదైతే వేసుకుని నూనెలో చక్కగా వేగించుకోవాలన్నమాట. చేపల పులుసుకి కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి. నాకు 3 గరిటెల నూనె అయితే పట్టింది. సో ఈ మసాలా అదంతా అందులో వేసుకుని చక్కగా ఉల్లిపాయ గుజ్జుని కొద్దిసేపు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలన్నమాట. అది వేగిపోయిన తర్వాత దీంట్లోకి మనము తలలు తోకలు పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ ముక్కలను అయితే వేసేసుకుంటున్నాను. ముందుగానే మ్యారినేట్ చేసుకుని ఉంచుకున్నాను. సో ఆ ముక్కలు ఇలా వేసి ఆ ఉల్లిపాయ పేస్ట్ని ఆ చేప ముక్కలకు అద్దేలాగా ఇలాగైతే మొత్తం పామేసానండి. కొద్దిసేపు చేప ముక్కల్ని నూనెలో అయితే వేగిస్తున్నాను. అవి కొద్దిసేపు వేగిన తర్వాత నేను దీంట్లోకి ఇందాక చేప ముక్కలు మ్యారినేట్ చేసిన గిన్నెలోకి కొంచెం వాటర్ని అయితే పోసుకుని ఆ నీళ్ళు అయితే ఇందులో అయితే పోసేసానండి. ఇప్పుడు చేప ముక్కల్ని మనం గరిటతో కదిపే కన్నా క్లాత్తో అటు ఇటు హ్యాండిల్స్ పట్టుకుని చక్కగా ఇలా మిక్స్ చేసుకున్నాం అనుకోండి, అది మొత్తం కలిసిపోతుంది అనమాట. చేప ముక్కలకి మసాలా వాటర్ అంతా పడుతుంది. సో ఇప్పుడు నేను అది కొద్దిసేపు మరుగుతూ ఉంటుంది. ఈ లోపల నేను ఏం చేస్తాను అంటే ముందుగానే చింతపండుని నానబెట్టుకుని ఉంచుకున్నానండి. సో ఆ చింతపండు పులుసు అయితే వేస్తానమాట. మనము గ్రేవీ చేయాలి అనుకుంటే చింతపండు పులుసుని స్కిప్ చేసి కొంచెం లవంగాలు అది వేసుకుంటే మసాలా అయితే అయిపోతుంది. నేను అందుకనే లవంగాలు వేయలేదండి, పులుసు వేస్తాను కాబట్టి. సో చేప ముక్కల్ని ఒక్కసారి అయితే రొటేట్ చేసేసుకుని కాసేపు అయితే అలాగా వాటర్లో ఉంచేసానండి. ఇప్పుడు నేను మసాలా అదే చిచ్చి ఇప్పుడు నేను చేపల పులుసు కోసము చింతపండు రసం నానబెట్టుకున్నాను కదా, దాన్ని గుజ్జు అయితే తీసుకుని ఆ రసాన్ని అయితే ఈ పులుసులోకి అయితే వేసేసుకుంటున్నానండి చేప ముక్కల్లోకి. అంతేనండి. ఇప్పుడు ఇది మనము కాసేపు బాగా మరిగిచ్చేసుకోవాలన్నమాట. మరిగిచ్చేసుకుంటే మనకి ఇది బాగుంటుంది. కారం తక్కువైనట్టుగా కనిపిస్తుంది కదండి, అందుకనేసి ఒక స్పూన్ కారం అయితే వేసాను. అలాగే చేపల పులుసులోకి మనకి బెండకాయ కొత్తిమీర వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. నా దగ్గర బెండకాయలు లేవు, తీసుకోలేదు, మొన్న సంతలో ముదిరిపోయినట్టుగా అనిపించినాయి. సో అందుకనేసి నేను ఇంకా కొత్తిమీర ఉంటే కొత్తిమీర అయితే వేసుకున్నాను. సో ఇవన్నీ చక్కగా ఇలాగ మరిగించుకోవాలి. ఇలా మరిగిపోతే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోతుందండి. ఇప్పుడైతే పిల్లలిద్దరికీ abacus class, Rubik cube class అయితే జరుగుతున్నదండి. రేపు అబాకస్ జరుగుతుంది. సో పిల్లలిద్దరూ ఆ క్లాస్ అయితే వింటున్నారనమాట. మా మనుకి ఆ 4x4 cube almost వచ్చేసిందండి. మా మనుది 3x3, షానుది 4x4. షానుకి పాపం ఇది చాలా కష్టంగా అనిపిస్తుంది, సరిగ్గా రావట్లేదమ్మా అనేసి అంటుందన్నమాట. పిల్లలకి క్లాస్ అయిపోయిన తర్వాత వేడి వేడి చేపల పులుసు వేసి మార్నింగ్ వండిన అన్నం ఉందండి కొంచెము, అదైతే వేసి పిల్లలకైతే తినిపిస్తున్నానండి ఒక ముద్ద. మాకు ఏదైనా వేడివేడిగా ఉన్నప్పుడు తింటే చాలా ఇష్టము.
చాలా బాగుంది.
పిల్లలిద్దరికీ చేప తలకా వేసి ఒక ముద్ద అయితే అన్నం తినిపించేసానండి. తర్వాత పిల్లలిద్దరిని తీసుకుని 6 o'clockకి కరాటే క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. పిల్లలు అక్కడ కరాటే చేసుకుంటే నాకు ఈ రోజంతా బ్రెయిన్లో చాలా కన్ఫ్యూజన్ కింద ఉందండి. ఇంగ్లీష్ రీల్స్ స్టార్ట్ చేసేసాను, ఏం చేయాలి నెక్స్ట్ ఏం చేయాలి అన్న క్వశ్చన్తో నా బ్రెయిన్ అయితే హీట్ ఎక్కిపోతుంది. సో ఇంకా నేను వాకింగ్ అవి ఏమి చేయకుండా మా ఫస్ట్ మైండ్ని రిలాక్స్ చేయాలి అనేసి what to do what not to do అన్నట్టుగా రాసుకుంటూ కూర్చుండిపోయాను పార్క్లోని.
పిల్లల్ని అయితే కరాటే క్లాస్కి తీసుకెళ్ళానండి. ఇంటికి కూడా తీసుకుని వచ్చేసాను. స్టవ్ మీద అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. ఇప్పుడైతే ఇంకా నేను పప్పు నానబెట్టాను కదా మార్నింగ్, ఆ పప్పును అయితే గ్రైండర్లో వేయాలి. అది పొట్టు మినపప్పు ఒకటి కదా, దాన్ని శుభ్రం చేయాలండి ముందు. ఈ పొట్టు అంతా క్లీన్ చేసుకుని ఇప్పుడు దీన్ని అయితే గ్రైండర్లో వేసేస్తాను. ఫస్ట్ పొట్టు కడిగేసి గ్రైండర్ ఆన్ చేస్తాను.
ఇప్పుడు నైట్ డిన్నర్ చేయాలి కాబట్టి బియ్యం కడిగి స్టవ్ మీద పెట్టానండి. రైస్ ఉడికే లోపల పిల్లలిద్దరు ఆడుకుని వస్తామమ్మా అని చెప్పి వెళ్ళారనమాట. ఈరోజు వాళ్ళు స్కూల్ సబ్జెక్టులు అసలు ఏమీ చదవలేదండి, వాళ్ళకి ఆడుకోవడమే సరిపోయింది. ఇంకా నాకు కూడా చాలా పని ఉండిపోయింది. ఇంకా నేను ఆ పని అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేను గ్రైండర్లో అయితే మినపప్పు అయితే వేసేసానండి. ఆ మినపప్పు నలుగుతుంది. ఈ మినపప్పు రుబ్బుతూ నేను కొంచెం వర్క్ ప్రెజర్ని తగ్గించుకోండి అనేసి ఒక చిన్న 5 మినిట్స్ వీడియో అయితే కనిపించింది అనమాట. సరే ఏంటిది అనేసి నాకు తగ్గట్టుగానే ఉంది అనేసి నేను అది ఓపెన్ చేసి చూస్తే అది ఓ మంచి ప్రేమ కథ అనేసి మూవీ నుంచి అంటండి. తర్వాత అది చూస్తూ ఉండగానే నాకు ఓ మంచి ప్రేమ కథ రివ్యూ అయితే కనిపించింది అనమాట. ఆ రివ్యూ చూడంగానే ఖచ్చితంగా మూవీ చూడాలి అని అనిపించి చూశానండి. ఈటీవీ విన్ యాప్లో ఉంది ఓ మంచి ప్రేమ కథ అంట. అంటే ప్రేమ అంటే ఎప్పుడు లవర్స్కి మధ్య ఉండే ప్రేమ, లేకపోతే భార్యాభర్తకి మధ్య ఉండే ప్రేమ ఇదే చూస్తాం కదండి. ఇది ఆ ప్రేమ కాదు, తల్లి కూతురికి మధ్య ఉన్న ప్రేమ. అంటే ఒక తల్లి తన పిల్లల్ని చిన్నప్పటి నుంచి పెంచి తర్వాత వాళ్ళకి పెళ్ళిళ్ళు చేసి ఉద్యోగాల పేరు మీద బయట ఊర్లకి దేశాలకి పంపించిన తర్వాత ఆ పిల్లల పైన తల్లి ఎలాగ ప్రేమను చూపిస్తుంది, ఆ తల్లికి ఆ పిల్లలతో మాట్లాడాలి అని, ఆ పిల్లలతో కలిసి ఉండాలి అని ఎంత ప్రేమ కలుగుతుంది అన్న దాని గురించి చెప్తూ ఈ సినిమా అయితే తీశారు. ఈ సినిమా రివ్యూని నేను మీకు ఇంకొక వీడియోలో చెప్తానండి.
పిండి అయితే రుబ్బేశానండి. ఇంకా పిల్లలకి అన్నం తినిపిస్తూ నేను కూడా భోజనం చేసేస్తాను. నాకైతే మూవీ చూడాలనిపిస్తుంది. యూట్యూబ్లో ఒక 5 మినిట్స్ ఒక చిన్న వీడియో క్లిప్ అయితే చూశానండి. ఒక మంచి ప్రేమ కథ అంట, చాలా బాగుందంట, రివ్యూస్ కూడా బాగున్నాయి. సో ఇప్పుడైతే ఈ సిరీస్ చూద్దాం అనుకుంటున్నాను.
మాది
డిన్నర్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. గిన్నెలన్నీ కూడా తోమేశాను. టైం అయితే 9:20 అవుతుంది. ఇంకా మూవీ స్టార్ట్ చేశాను కదా, ఏంటి ఒక మంచి ప్రేమ కథ ఈటీవీ విన్లోని. సో అదైతే చూసి ఒక హాఫ్ అన్ అవర్ అలా చూసి ఇంకా పడుకుంటామండి. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.